బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఐదు ప్రధాన అంశాలపై మెరుగైన ఫలితాలు సాధించేందుకు సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో మొదటిది వ్యవసాయం. సాగు ఖర్చులు తగ్గించడం, కౌలు రైతులకు సులభంగా రుణాలందించడం, మెరుగైన పంటల బీమా అందుబాటులోకి తేవటంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇక రెండవ అంశం పీ ఫోర్ విధానం ద్వారా పేదరిక నిర్మూలనకు అవసరమైన ప్రాజెక్టులు ప్రణాళిక చేపట్టడం. మూడవ అంశం డిజిటల్ లావాదేవీల్లో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలపటం. ఇక నాలుగవ అంశంగా స్కిల్ డెవలప్మెంట్ కు చర్యలు తీసుకోవటం. వీటితో పాటు సంపద సృష్టించి జీఎస్డీపీ పెంచే రంగాలకు తగు ప్రోత్సాహం ఇవ్వటంపై మంత్రులు, బ్యాంకర్లు, ఆయా రంగాల నిపుణుల అధ్యయనం చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఐదు లక్షల నలభై వేల కోట్లతో రుణ ప్రణాళిక విడుదల చేసింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల ప్రాధాన్య రంగాలకు, లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇతర రంగాలకు కేటాయిస్తూ రుణ ప్రణాళిక సిద్ధం చేసింది. ఇక వ్యవసాయ రంగానికి రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఐదు ప్రధాన అంశాలని ఫోకస్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. వీటిలో మెరుగైన ఫలితాలు సాధించడానికి సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ ఐదు ప్రధాన అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి క్రాంతి విజయవాడ నుండి సిద్ధంగా ఉన్నారు. Kranti, over to you.
ఇవాళ సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి ఎస్ఎల్బీసీ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడమే కాదు, బ్యాంకర్లకు సంబంధించి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తు కాలంలో ప్రజలకి ఉపయోగపడేలాగా రుణాలు ఇవ్వటమే కాదు, టీబీటీ పథకాల పంపిణీకి కూడా బ్యాంకర్ల ద్వారా సహకారం కావాలి అని చెప్పి కూడా సీఎం చంద్రబాబు బ్యాంకర్లను అడగడం జరిగింది. ఈ సమావేశానికి సీఎంతో పాటు ఆర్థిక శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రితో ఇతర డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి ఉన్నత అధికారులు అండ్ అలాగే బ్యాంకర్లకు సంబంధించినటువంటి చైర్మన్లు, ఇతర అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ప్రజలకు సంబంధించి ప్రాధాన్యంగా ఉండేటటువంటి ఐదు అంశాలకు సంబంధించి మెరుగైన ఫలితాల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీలో ప్రధానమైనటువంటి టార్గెట్ వ్యవసాయంకి అని మనకు కనబడుతుంది. ముఖ్యమైనటువంటి ఐదు అంశాల్లో మొదటి అంశంగా వ్యవసాయమే ఉంది. వ్యవసాయానికి సంబంధించి ఖర్చులు తగ్గించడంతో పాటు వ్యవసాయానికి సంబంధించినటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈజీగా రుణాలు ఇచ్చే విధంగా కూడా ఆ ప్రభు గవర్నమెంట్ నుంచి సహకారం అందిస్తాము. అలాగే బ్యాంకుల నుంచి కూడా పూర్తి స్థాయిలో రుణాలు ఇచ్చే విధంగా సులువుగా ఉండేలాగా కూడా ఆ ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి అంశంగా వ్యవసాయమే ఉంది. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి అండ్ అలాగే ఇతర అంశాలు, ఇతర ప్రాధాన్యత రంగాలకు సంబంధించి మొత్తం అన్ని కమిటీలకు ఏదైతే ఈ యొక్క ప్రధానమైనటువంటి అంశాలను చేర్చారో ఈ అంశాల్లో మంత్రులతో పాటు అధికారులని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఈ యొక్క ఫలితాలు సత్ఫలితాలు ఇచ్చే విధంగా కూడా ఈ కమిటీని ఏర్పాటు చేసేందుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఎస్ఎల్బిసి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రుణాల మంజూరుకు సంబంధించి కూడా ఒక ప్రణాళికను రూపొందించి ఆ యొక్క ప్రణాళికను కూడా విడుదల చేయడం జరిగింది. దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి రుణాల మంజూరుకు సంబంధించి ప్రణాళికను కూడా ఇవ్వడం జరిగింది. అందులో కూడా వ్యవసాయానికే ప్రాధాన్యత ఇచ్చారు. దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు కూడా వ్యవసాయానికే అమౌంట్ని రుణాల మంజూరుకి కేటాయించడం జరిగింది. మిగతా అమౌంట్ని ఇతర రంగాలకు సంబంధించి ప్రాధాన్యతనిచ్చారు. ఇందులో ఫిషరీస్కి సంబంధించి కానీ, పౌల్ట్రీకి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించి కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, ఇతర ప్రాధాన్యమైనటువంటి అన్ని అంశాలకు సంబంధించి ముఖ్యంగా అవకాశాలు ఇచ్చే విధంగా ప్రజలకి ఈజీగా ఉండేలాగా అండ్ అలాగే ఎక్కువగా రుణాలు ఇచ్చే విధంగా కూడా ప్రోత్సాహకం అందించాలని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి కోరడం జరిగింది. ఇక బ్యాంకర్స్కి సంబంధించి కూడా అదే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి రుణాల మంజూరుకు సంబంధించి కూడా ప్రణాళికను ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఇవాళ జరిగినటువంటి సమావేశంలో సీఎం ముఖ్యంగా కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. రాబోయేటటువంటి రోజుల్లో ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి పథకాలకు సంబంధించి కానీ, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇచ్చేటటువంటి రుణాలు కానీ, ఇతర అంశాలకు సంబంధించి కానీ పూర్తి సహకారం అందించాలని అందించ అందించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఎందుకంటే దీంతో పాటు ఆర్థిక లావాదేవీలు పూర్తి స్థాయిలో బయట ఉన్నటువంటి బ్లాక్ మార్కెట్కి సంబంధించి కానీ ఎక్కువగా ఎక్కడికక్కడ స్కామ్స్ పెరిగిపోయిన నేపథ్యంలో డబ్బులకు సంబంధించి కంట్రోల్ చేసే విధంగా అన్ని ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఇకపైన డిజిటల్ లావాదేవీలు ఉండేలాగానే ప్రోత్సహించాలని చెప్పి కూడా ప్రధానమైనటువంటి అంశాల్లో కూడా ఒకటిగా ఉంటూ వచ్చింది.
Okay
దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితం శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ కూడా సీఎం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఐదు వందల నోట్లు, రెండు వేల నోట్లు ఏవైతే ఉంటాయి వాటిని బ్యాన్ చేసి త్వరలో పూర్తి స్థాయిగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగే విధంగా కూడా అందరూ సహకారం అందించాలని చెప్పి కూడా ఈ యొక్క సమావేశంలో చెప్పడం జరిగింది. సో ఇవాళ జరిగినటువంటి రాష్ట్ర బ్యాంకర్ల సమావేశానికి సంబంధించి అయితే ఓవరాల్గా అన్ని కమిటీలకు సంబంధించి కానీ, ఇతర మంత్రిత్వ శాఖలకు సంబంధించి కానీ పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తారు. భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రణాళికలు రూపొందిస్తూ రుణాల మంజూరులో కానీ, ఇతర ప్రాజెక్టు విషయాల్లో కానీ ఏదైనా కొత్త అంశాలకు సంబంధించి తీసుకువచ్చి ప్రజలకు తోడ్పాటు ఉండేలాగా సహాయ సహకారాలు అందించాలని కూడా సీఎం కోరినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
right Kranti.